నమస్కారం. మరి ఈరోజు దాట్ల సాయి కుమారి గారి కుమారుడు మరియు మొగల్తూరు రాజావారి అయినటువంటి ఆ, రాజావారి మేనల్లుడు గారు అయినటువంటి దాట్ల దేవిప్రసాద్ శశాంక్ పుట్టినరోజు సందర్భంగా ఈ- ఈరోజు మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. మరి వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుందాం. ముందుగా మరి ఆ, మా ఆ, దేవిప్రసాద్ శశాంక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన వృద్ధాశ్రమం తరపున వారికి ఆ, జీవితంలో ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాన్ని, సకల అష్టైశ్వర్య స్థిర సంపదలను ప్రసాదించాలని, వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ, మరి ఆ, మన ఆశ్రమం తరపున మనందరి ఆయుష్ కూడా పోసుకుని వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని మన మనందరం ఆ భగవంతుని ప్రార్థనతో పాటు మీ అందరి దీవెనలు కూడా వారి కుటుంబానికి అందిస్తూ, మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ, దేవిప్రసాద్ శశాంక్ గారిని జ్ఞాపకం చేసుకుని, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై.